నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. నవంబర్ 2024 మిథున రాశి ఫలితాలు. 9 నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు పదో ఇంట్లో ఉండటం వల్ల వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు రావచ్చు. మీరు కొత్త ఉద్యోగాలు లేదా పదోన్నతుల కోసం ప్రయత్నించవచ్చు. ఈ కాలం అనుకూలంగా ఉంటుంది, కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కేతువు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల కుటుంబం, గృహ సంబంధ విషయాల్లో కొంత ఆందోళన ఉండొచ్చు. కుటుంబ సభ్యులతో అపోహలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. గురు గ్రహం. గురు 11వ ఇంట్లో ఉన్నందున ఇది బలమైన సమయం. మీరు ఆర్థికంగా లాభదాయకమైన పరిస్థితులను ఎదుర్కొంటారు. మీరు చేసిన పెట్టుబడులకు మంచి ఫలితాలు రావచ్చు. కొత్త ప్రాజెక్టులు విజయవంతం కావచ్చు. సామాజిక వర్గంలో గౌరవం పెరుగుతుంది. శని గ్రహం. శని తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల భాగ్యంపై శని ఆశీస్సులు ఉంటాయి. మీ కష్టం, పట్టుదల వల్ల ఫలితాలు పొందుతారు. విదేశీ ప్రయాణాలు, ఉన్నత చదువుల కోసం ప్రయత్నించే వారికి ఇది అనుకూల సమయం. పెద్దల ఆశీస్సులు పొందవచ్చు. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు ఐదో ఇంట్లో సంచారం చేయడం వల్ల మీరు సృజనాత్మకతలో మెరుగుదల పొందుతారు. విద్యార్థులకు ఇది మంచి సమయం. సృజనాత్మక రంగాలలో ఉన్నవారు మంచి అవకాశాలను పొందవచ్చు. బుధుడు ఐదో ఇంట్లో ఉండటం వల్ల మీ బుద్ధి, చాతుర్యంతో మీరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల విజయాలు సాధిస్తారు. శుక్రుడు కూడా ఐదో ఇంట్లో ఉండటం వల్ల ప్రేమ సంబంధాలు బలపడే అవకాశం ఉంది. సంతోషకరమైన సందర్భాలు ఎదురవుతాయి. మీ ప్రేమ జీవితంలో కొన్ని మంచి మార్పులు కనిపించవచ్చు. మంగళ గ్రహం. మంగళుడు ఆరో ఇంట్లో సంచారం చేయడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు. మీ శ్రమకు సరైన ఫలితం లభిస్తుంది. మీకు కొన్ని పోటీలు ఎదురవుతాయి, కానీ వాటిని మీరు విజయవంతంగా అధిగమించగలుగుతారు. చంద్రుడు. చంద్రుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల ధైర్యం, సాహసం ఎక్కువగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సాహసోపేతంగా ఉంటాయి. ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. ఆర్థికపరంగా మంచి సమయం. లాభాలు సాధిస్తారు. కొత్త అవకాశాలు పొందుతారు. వ్యక్తిగత జీవితం. ప్రేమ, కుటుంబంలో ఆనందకరమైన సమయాలు. సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం. ఆరోగ్యం సానుకూలంగా ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. ఇది నవంబర్ 2024 మిథున రాశి వారికి 9 నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. 2024 సంవత్సరం నవంబర్ నెల మిథున రాశి Gemini రాశి ఫలితాలు. మంచి రోజులు. నవంబర్ నెలలో 4, 9, 13, 18, 25 తేదీలు మిథున రాశి వారికి మంచి రోజులు.
ఈ రోజుల్లో మీరు చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. ముఖ్యంగా ఆర్థికంగా మరియు వృత్తిపరంగా పురోగతి కనిపిస్తుంది. చెడు రోజులు 6, 12, 16, 21, 30 తేదీలు ప్రతికూలంగా భావించవచ్చు. ఈ రోజుల్లో పెద్ద నిర్ణయాలు తీసుకోవడం, పెట్టుబడులు పెట్టడం వంటివి వాయిదా వేసుకోవడం మంచిది. అదృష్ట రోజులు 9, 18, 25 తేదీలు మీ అదృష్టాన్ని పెంచుతాయి. ఈ రోజుల్లో మీరు కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు, మంచి అవకాశాలు లభిస్తాయి. దురదృష్ట రోజులు 6, 12, 30 తేదీలు దురదృష్టం తీసుకురావచ్చు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. నవగ్రహ గోచారం 9 గ్రహాల సంచారం. సూర్యుడు 6వ స్థానంలో సూర్యుడు సంచారం చేస్తాడు. ఈ కారణంగా ఆరోగ్యంపై కొంత ప్రభావం పడవచ్చు. దానితో పాటు వ్యయాలు పెరుగుతాయి. చంద్రుడు ఈ నెలలో మీ మానసిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. కుజుడు 3వ స్థానంలో కుజుడు ఉండటం వలన శక్తి మరియు ఉత్సాహం మెరుగుపడతాయి. మీరు కార్యదీక్షగా వ్యవహరిస్తారు. బుధుడు 4వ స్థానంలో ఉన్న బుధుడు కుటుంబ విషయాల్లో శుభాన్ని తీసుకువస్తాడు. ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి. గురుడు 11వ స్థానంలో గురుగ్రహం ఉండటం వలన మీకు అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా వృత్తి మరియు వ్యాపార రంగాలలో మంచి పురోగతి ఉంటుంది. శుక్రుడు 7వ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తాడు. ఇది సంబంధాలలో సమతుల్యతను తెస్తుంది. శని 9వ స్థానంలో శని గ్రహం ఉండటం వలన ప్రయాణాలు, కొత్త విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. రాహు 12వ స్థానంలో రాహు ఉండటం వలన అనవసర ఖర్చులు పెరుగుతాయి. కేతు 6వ స్థానంలో కేతు ఉండటం వలన ఆరోగ్యం మరియు శ్రేయస్సుపై మరింత శ్రద్ధ వహించాలి. ఫలితాలు: ఈ నెలలో మిథున రాశి వారికి ఆర్థిక విషయాలు స్థిరంగా ఉంటాయి. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. అయితే ఆరోగ్యం మీద కొంత జాగ్రత్త అవసరం. కుటుంబం మరియు వ్యక్తిగత సంబంధాల్లో శాంతి ఉంటుంది. కానీ ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. 2024 నవంబర్ మాసం మిథున రాశి Gemini ఫలితాలు. మంచి రోజులు 2, 6, 11, 17, 22, 28. చెడు రోజులు 4, 9, 14, 19, 25. అదృష్ట రోజులు 5, 10, 16, 21, 27. దురదృష్ట రోజులు 3, 8, 13, 18, 24. మంచి తేదీలు 1, 7, 12, 18, 23. చెడు తేదీలు 4, 9, 15, 20, 26. సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం, కుటుంబంలో ఆనందం. మంగళవారం వృత్తి, వ్యాపారంలో ఆటంకాలు రావచ్చు, అప్రమత్తంగా ఉండాలి.
బుధవారం స్నేహితులతో సత్సంబంధాలు, ఆర్థిక వ్యవహారాల్లో లాభం. గురువారం ఆధ్యాత్మిక విషయాల్లో అభిరుచి పెరుగుతుంది, మానసిక శాంతి ఉంటుంది. శుక్రవారం ఆర్థిక లావాదేవీల్లో లాభాలు, కొత్త అవకాశాలు అందుతాయి. శనివారం శారీరక, మానసిక ఒత్తిడులు ఎదుర్కోవచ్చు, విశ్రాంతి అవసరం. ఆదివారం కుటుంబంలో సంతోషకర సమయం, మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఆధ్యాత్మిక పరిహారాలు. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం పఠించడం మంచిదిగా ఉంటుంది. గణపతి పూజ చేస్తే మానసిక ప్రశాంతి కలుగుతుంది. శివలింగంకి పాలు, తేనెతో అభిషేకం చేయడం మేలు చేస్తుంది. దేవుడు, దేవతా పరిహారాలు. హనుమాన్ దేవుని పూజ ప్రతి మంగళవారం చేయడం వల్ల చికాకులు తొలగిపోతాయి. సరస్వతి దేవికి పూజలు చేస్తే విద్య, జ్ఞాన ఫలితాలు మెరుగవుతాయి. నవగ్రహ మండలం వద్ద దీపాలు వెలిగించడం మేలు. నవగ్రహ గోచారం. రాహు బలహీనంగా ఉండటం వల్ల ఆర్థిక సమస్యలు ఎదురుకావచ్చు. నిత్యం విష్ణు పూజ చేయడం ద్వారా పరిష్కారం పొందవచ్చు. కేతు అనుకూలంగా ఉండటం వల్ల ఆధ్యాత్మిక ఫలితాలు మెరుగవుతాయి. నవగ్రహ సంచారం. బుధుడు అనుకూలంగా ఉండటం వలన వాణిజ్య, వ్యాపార కార్యకలాపాల్లో మంచి ఫలితాలు కంటారు. శుక్రుడు ప్రభావం వల్ల ప్రేమ, సంబంధాలలో సంతృప్తి, ఆనందం లభిస్తుంది. 2024 నవంబరు నెల మిథున రాశి Gemini ఫలితాలు సోమవారం నుండి ఆదివారం వరకు. ఒకటో వారం నవంబర్ 1, 3. సోమవారం 1 ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. శివ పూజ చేయడం మంచిది. మంగళవారం 2 ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 3 వ్యాపారంలో పురోగతి ఉంటుంది. బుధగ్రహ పూజ చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. రెండో వారం నవంబర్ 4, 10. సోమవారం 4 శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. విశ్రాంతి తీసుకోవడం అవసరం. పార్వతీదేవి పూజ చేయండి. మంగళవారం 5 కుటుంబంలో చిన్న సమస్యలు ఎదురవుతాయి. సుబ్రహ్మణ్య పూజ చేయడం శుభం. బుధవారం 6 ఆర్థిక లావాదేవీలు లాభించవచ్చు. వినాయక పూజ చేయండి. గురువారం 7 ఈ రోజు సంతృప్తికరంగా ఉంటుంది. దత్తాత్రేయ పూజ చేయడం మంచిది. శుక్రవారం 8 మంచి ఆర్థిక అవకాశాలు అందిపుచ్చుకుంటారు. లక్ష్మీదేవి పూజ చేయండి. శనివారం 9 కష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. శని పూజ చేయండి. ఆదివారం 10 ఆధ్యాత్మికంగా పునరుద్ధరించుకునే సమయం. సూర్య పూజ చేయండి. మూడో వారం నవంబర్ 11, 17. సోమవారం 11 ఉద్యోగంలో పురోగతి కనిపిస్తుంది. శివ పూజ చేయండి. మంగళవారం 12 శారీరక సమస్యలు తగ్గిపోతాయి. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 13 శుభకార్యాలు మొదలుపెట్టడానికి అనుకూలమైన రోజు. బుధగ్రహ జపం చేయండి.
గురువారం 14 వ్యాపారానికి అనుకూల సమయం. గురువు పూజ చేయండి. శుక్రవారం 15 కుటుంబంలో సంతోషం ఉంటుంది. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 16 ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరం. శని దోష నివారణ చేయండి. ఆదివారం 17 విశ్రాంతి కోసం శుభ సమయం. సూర్యారాధన చేయండి. నాలుగో వారం నవంబర్ 18, 24. సోమవారం 18 కొత్త పనులను ప్రారంభించకూడదు. శివ పూజ చేయండి. మంగళవారం 19 కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 20 ఈరోజు ఆరోగ్యం మెరుగుపడుతుంది. వినాయక పూజ చేయండి. గురువారం 21 ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. గురు పూజ చేయండి. శుక్రవారం 22 ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 23 అనుకున్న కార్యక్రమాలు సాఫీగా సాగుతాయి. శని పూజ చేయడం ఉత్తమం. ఆదివారం 24 ధనలాభం జరగవచ్చు. సూర్యారాధన చేయండి. ఐదో వారం నవంబర్ 25, 30. సోమవారం 25 సమస్యలు పరిష్కారమవుతాయి. శివ పూజ చేయండి. మంగళవారం 26 ఆర్థిక విషయంలో జాగ్రత్త అవసరం. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 27 ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. బుధగ్రహ పూజ చేయండి. గురువారం 28 శుభకార్యాలకు అనుకూల సమయం. గురు పూజ చేయండి. శుక్రవారం 29 ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 30 కుటుంబ విషయాల్లో శాంతి ఉంటుంది. శని పూజ చేయండి. ఆధ్యాత్మిక పరిహారాలు. సోమవారం శివ పూజ చేయండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ ఉత్తమం. బుధవారం వినాయక పూజ, బుధ గ్రహ పూజ. గురువారం గురు పూజ, దత్తాత్రేయ పూజ. శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయండి. శనివారం శని పూజ, శని దోష నివారణ. ఆదివారం సూర్యారాధన, సూర్య పూజ. నవగ్రహ గోచారం. బుధ, శుక్ర, శని గ్రహాల ప్రభావం నవంబరు నెలలో మిథున రాశి వారికి అధికంగా ఉంటుంది. బుధగ్రహం అనుకూలంగా ఉండడంతో వ్యాపారాలలో పురోగతి కనిపిస్తుంది. శుక్రగ్రహం వల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయి. కానీ శనిగ్రహం వల్ల కొంత ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుకే శని పూజ చేయడం ఉత్తమం. 2024 నవంబర్ మాసం మిథున రాశి Gemini ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. ఈ నెలలో మిథున రాశి వారికి సృజనాత్మక రంగాల్లో మరింత శ్రేయస్సు ఉంటుంది. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు కనిపించవచ్చు.
ప్రతిభావంతులైన వారిని పరిశ్రమ గుర్తించే సమయం ఇది. ప్రాజెక్టులు ప్రారంభించడానికి, పెద్దవారితో సంబంధాలు మెరుగుపరచడానికి ఇది అనుకూలమైన సమయం. ప్రముఖులతో కలిసి పనిచేసే అవకాశాలు దక్కవచ్చు. ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ నెలలో ఆధ్యాత్మికత పట్ల మీ ఆసక్తి మరింత పెరుగుతుంది. మీ మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం, పూజలు నిర్వహించడం మంచిదే. దైవ పరిహారాలు మీ జీవితంలో సంతోషం మరియు శ్రేయస్సును తీసుకురాగలవు. దేవుడు, దేవతా పరిహారాలు. ఈ నెలలో మీరు వినాయకుడిని పూజించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. వినాయకుడి అనుగ్రహం మీపై ఉండి అడ్డంకులను తొలగించగలదు. శనివారం రోజు శనైశ్వరుడికి పూజ చేయడం, అలాగే గురువారం రోజు దత్తాత్రేయ స్వామి లేదా సాయిబాబా పూజ చేయడం అనుకూలంగా ఉంటుంది. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఈ నెలలో బుధుడు మరియు శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. వీరి అనుకూలత మీ వృత్తిలో సాఫల్యాన్ని కలిగిస్తుంది. అయితే శని మరియు రాహువు గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉండటంతో కొన్నిసార్లు మానసిక ఒత్తిడి లేదా కొంత ప్రతికూలత అనిపించవచ్చు. వాటిని అధిగమించడానికి ఆధ్యాత్మిక పరిహారాలు చేయడం మంచిది. పరిహారాలు: ప్రతి బుధవారం గణపతి పూజ చేయడం, శనివారం రోజు శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి లేదా సాయిబాబా పూజ చేయడం. ఈ పరిహారాలు మీకు శ్రేయస్సు, విజయాలు అందించే అవకాశాలను కల్పిస్తాయి. 2024 నవంబర్ మాసం మిథున రాశి Gemini ఫలితాలు. నవగ్రహ గోచారం. నవంబర్ నెలలో మిథున రాశి వారికి రాహువు మీ 10వ స్థానంలో ఉండటం వలన వృత్తి సంబంధిత విషయాల్లో కొన్ని ఒత్తిడులు ఎదురవుతాయి. కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూల సమయం కాదు. శని 9వ స్థానంలో ఉండటం వలన మీ భాగ్యంపై కొంత ప్రతికూల ప్రభావం చూపవచ్చు. అనుకున్న పనులు ఆలస్యంగా జరుగుతాయి. బృహస్పతి మిథున రాశి వారికి అనుకూలంగా ఉన్నందున మీరు చదువు, పని, వ్యక్తిగత సంబంధాల్లో మంచి విజయాలను సాధించవచ్చు. నవగ్రహ సంచారం. నవంబర్ 17 వరకు సూర్యుడు 5వ స్థానంలో ఉండటం వలన మీ సృజనాత్మకతకు తోడ్పడతాడు. విద్యార్థులకు మంచి సమయం. నవంబర్ 18 నుండి సూర్యుడు 6వ స్థానంలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. బుధుడు మీ ఆరోగ్యానికి, ఆర్థిక విషయాలకు మంచి ఫలితాలు ఇస్తాడు. వృత్తిలోనూ అభివృద్ధి ఉంటుంది. శుక్రుడు మీ ఆరోగ్యపరమైన మరియు బంధు సంబంధాల విషయాలలో కొంత మెలకువగా ఉండేలా సూచిస్తాడు. పరిహారాలు. రాహు మరియు శని ప్రభావం తగ్గించడానికి ప్రతి శనివారం హనుమాన్ పూజలు చేయడం మంచిది. గణపతి పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలు సాధించవచ్చు. వినాయకుడికి ప్రత్యేక పూజలు చేయండి. బుధ గ్రహం కోసం ప్రతి బుధవారం గోధుమ దానాలు చేయడం మరియు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం సానుకూల ఫలితాలు ఇస్తుంది. అలాగే సూర్యుడి ప్రభావం తగ్గించేందుకు ప్రతిరోజూ సూర్యారాధన చేసి సూర్యగాయత్రి మంత్రం జపించడం మంచిదే.
మిథున రాశి Gemini 2024 నవంబరు నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. ఈ నెల వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు తీసుకునే పెట్టుబడులు కొంతవరకు లాభదాయకంగా ఉంటాయి. కానీ పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించాలి. వ్యాపార విస్తరణకు ఇదే సరైన సమయం కాదు. ట్రేడింగ్ చేసేవారు జాగ్రత్తగా వ్యవహరించాలి. కొంత నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. లాభాలు సాధించడానికి తొందరపడకుండా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళాలి. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా ఈ రంగాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు దొరుకుతాయి. మీరు సృజనాత్మకతతో కొత్త ప్రాజెక్టులను పొందే అవకాశాలు ఉన్నాయి. టీవీ మరియు సినిమా రంగంలో మంచి గుర్తింపు పొందే సమయం ఇది. వ్యాపారం మరియు వృత్తిపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ కృషి ఈ నెలలో సరిగా గుర్తింపు పొందకపోవచ్చు. కొత్త ప్రాజెక్టులు ముందుకు సాగించడానికి కొంత సమయం పడుతుంది. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమ సంబంధాలు కొంత సవాలుగా ఉంటాయి. చిన్న అపార్థాలు మరియు అప్రతీక్షిత సంఘటనలు ప్రేమికుల మధ్య సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. వివాహం కోసం చూస్తున్న వారికి కొంత ఆలస్యం కలగవచ్చు. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల కొంత ఒత్తిడిగా అనిపిస్తుంది. మంచి పరిణామాల కోసం మరికొన్ని నెలలు వేచి చూడడం మంచిది. రైతులకి ఈ నెల మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. పంటలపై మరియు మార్కెట్ ధరలపై కొంత ప్రతికూల ప్రభావం ఉంటే సరైన నిర్ణయాలు తీసుకోవడం అవసరం. ఆర్థిక ఇబ్బందులు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండటంతో ఆదాయంలో తగ్గుదల కనిపిస్తుంది. ఆర్థిక స్థితి నిలకడగా ఉండేందుకు అనవసర వ్యయాలను తగ్గించాలి. విద్యార్థులకి ఈ నెల కొంత గందరగోళంగా ఉంటుంది. చదువుపై దృష్టి సారించడం కష్టం కావచ్చు, కానీ కష్టపడితే విజయాన్ని సాధించవచ్చు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి కొంత నిరుత్సాహం కలుగవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు ఎదురుచూస్తున్నప్పుడు కొంత సహనంగా ఉండాలి. పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు ఈ నెల కష్టపడితే ఫలితాలు సంతృప్తికరంగా ఉంటాయి. సమయం సరిగా వినియోగించుకోవాలి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల కొన్ని చిన్న సమస్యలు ఎదురవుతాయి. ప్రధానంగా ఒత్తిడి మరియు మానసిక సమస్యలు అధికంగా ఉండవచ్చు. యోగ మరియు ధ్యానం ద్వారా ప్రశాంతంగా ఉండటం మంచిది. నవగ్రహ గోచారం మరియు సంచారం. నవగ్రహాల గోచారం కొంత ప్రతికూలంగా ఉంటాయి. శని మరియు రాహు ప్రభావం వలన మీ నిర్ణయాలు కొంత గందరగోళం కలిగించవచ్చు. కానీ బుధుడు మరియు గురు గ్రహాలు మీకు కొంత సహాయం చేస్తాయి. పరిహార సూచనలు. బుధవారం రోజున గణేశుడికి పూజలు చేయడం, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. మిథున రాశి Gemini నవంబర్ 2024 నెల ఫలితాలు మరియు పరిహారాలు.
నవంబర్ 2024 వారాల వారీ ఫలితాలు. ఒకటో వారం సోమవారం, ఆదివారం. వ్యాపారం మరియు పెట్టుబడులు. వ్యాపారం పెట్టుబడుల వారికి లాభాల సంక్రాంతి. కానీ ట్రేడింగ్ చేసేవారు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. కొత్త ప్రాజెక్టులకు మంచి అనుకూల సమయం. ప్రేమ మరియు వివాహం. ప్రేమికుల మధ్య అనుకూలత ఉంటుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఆశాజనక పరిణామాలు ఉంటాయి. పరిహారం: సోమవారం నాడు దుర్గాదేవిని పూజించి గణపతి స్తోత్రం పఠించాలి. రెండో వారం సోమవారం, ఆదివారం. కుటుంబం మరియు సంతానం. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఫలితాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. రైతులు వ్యవసాయంలో కొత్త మార్గాలు ఆచరణలో పెడితే లాభాలు వస్తాయి. నీటి వనరులపైనే ఆధారపడాలి. ఆర్థికం. ఆర్థిక పరమైన సమస్యలు కొంత సర్దుకుంటాయి. కొత్త ఆదాయ మార్గాలు ఉద్భవిస్తాయి. పరిహారం: మంగళవారం హనుమాన్ దేవుని పూజ చేయండి. వడపప్పు నివేదించండి. మూడో వారం సోమవారం, ఆదివారం. విద్యార్థులు మరియు ఉద్యోగార్థులు. విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించగలరు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి సానుకూలత ఉంటుంది. ఆరోగ్యం. శారీరక, మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. రాత్రిపూట తినే అలవాట్లను నియంత్రించాలి. పరిహారం: బుధవారం నాడు విష్ణుమూర్తిని పూజించి ఆకులు నివేదించండి. నాలుగో వారం సోమవారం, ఆదివారం. వృత్తి మరియు ఆర్థికం. ఈ వారం వ్యాపారంలో కొత్త అవకాశాలు, పెట్టుబడులకు మంచి సమయం. కార్పొరేట్ రంగంలో ఉన్నవారికి లాభదాయకమైన చర్చలు జరగవచ్చు. కష్టాల్లో ఉన్నవారు. ఈ వారం కష్టాల్లో ఉన్నవారికి మంచి మార్గాలు కనిపిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు కొంత సర్దుకుంటాయి. పరిహారం: శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించి దుర్గా స్తోత్రం పఠించండి. దినసరి పరిహారాలు: సోమవారం దుర్గాదేవికి పూజ చేసి గణపతి స్తోత్రం పఠించాలి. మంగళవారం హనుమాన్ ఆలయంలో సేవ చేయండి. బుధవారం విష్ణుమూర్తి పూజ చేసి ఆకులు నివేదించండి. గురువారం వ్రతం పాటించండి మరియు సత్యనారాయణ స్వామి పూజ చేయండి. శుక్రవారం మహాలక్ష్మి పూజ చేసి దుర్గాదేవి స్తోత్రం పఠించండి. శనివారం శని దేవునికి పూజ చేసి నీలం వస్త్రం దానం చేయండి. ఆదివారం సూర్యుడికి పూజ చేసి నీటి అర్ఘ్యం ఇవ్వండి. ఆధ్యాత్మిక పరిహారాలు: 1. దుర్గాదేవి పూజ. కష్టాలను తగ్గించుకోవడానికి దుర్గాదేవిని పూజించండి. 2. విష్ణు సహస్రనామం. ఆర్థిక సమస్యలు మరియు ఆరోగ్యం కోసం సహస్రనామం పఠించండి. 3. శని పూజ. శనివారాల్లో శని దేవునికి పూజ చేసి నీలం వస్త్రం, నువ్వుల నూనె సమర్పించండి. గమనిక: ఈ పరిహారాలు భక్తి, ధర్మం, ఆచారం మరియు విశ్వాసం కలిగిన వారికి. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి.
మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్లకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.